Hello hi friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అందరూ బాగా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు bajji అండి. చాలా చాలా క్రిస్పీ అండ్ టేస్టీ రెసిపీ, తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలా చాలా ఇన్స్టెంట్గా చేసుకునే ఆలు bajji ఈరోజు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలి అనేది ఈరోజు నేను మీ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe and bell ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఆలూ bajji ఎలా చేసుకోవాలనేది పూర్తి వివరాలుగా చూద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఆలుగడ్డ bajji కోసం నేను ఆలుగడ్డ పైన పొట్టు తీసేసి ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని నైఫ్ తోటి బజ్జీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇలా వీడియోలో చూపిస్తున్నాను. ఇలా స్లైసెస్గా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలుగా ఉంటే అంత సన్నగా చాప్ చాప్ చేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోకి నేను ఇది శనగపిండితో చేయట్లేదండి, బియ్యపిండితో చేస్తున్నాను. కాబట్టి ఒక అరకప్పు అరకప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. అలాగే శనగపిండి టూ స్పూన్స్ మాత్రమే వేస్తున్నానండి, ఎక్కువ వేయడం లేదు. ఈ రెండింటిని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను. ఇప్పుడు వీటన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత పావు స్పూన్ వరకు సోడా వేస్తున్నానండి bajji అనేది పొంగడానికి. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను ఒక పావు స్పూను. అలాగే గరం మసాలా వేస్తున్నాను పావు స్పూన్. అలాగే చాట్ మసాలా అండి, ఇది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది బజ్జీకి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వామ్ వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మసాలాలన్నిటిని ఆ పిండికి పట్టేలాగా బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బజ్జీకి అయితే బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకి bajji బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మనకి ఈ బ్యాటర్ అనేది ఎలా ఉంది ఎలా అని తెలుసుకోవాలనుకుంటే ఇలా వేలికి ఇలా డిప్ చేసామంటే చూసారు కదా, ఇలా అంటుకోవాలి. ఇలా అంటుకుంటే మనకి బ్యాటర్ రెడీ అయినట్టే. దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఈ ఆలు స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా వేసుకొని బాగా డిప్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్లో మనకి ఎన్ని అయితే పడతాయి అనుకుంటామో అన్ని ఆలుగడ్డలు స్లైసెస్ని ఇలా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా దోరగా కాల్చుకోవాలండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చే వరకు, పైన క్రిస్పీగా వచ్చే వరకు వీటిని బాగా ఇలా నూనెలో వేయించుకొని ఆయిల్లోంచి పక్కన తీసుకోవాలి. చూసారు కదా, మంచి కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు ఇంటికి రాగానే ఏమైనా స్నాక్స్ చేయమనగానే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. అంతే. ఆ తర్వాత మనం మిగిలిన స్లైసెస్ని కూడా వీటిని కూడా ఈ ఆయిల్లో డిప్ చేసి వేసేసుకోవాలి. అలా మనకి ఎన్నైతే వీలు ఉంటాయో మనం ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం ఈ పిండి అనేది, ఈ ఆలు స్లైసెస్ అనేవి మనం చూసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు మన ఇంట్లో ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తూ తినొచ్చు ఎన్ని కావాలంటే అన్ని. అలా వీటిని కూడా ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా దోరగా కాల్చుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇవి నూనెలో వేయించుకొని తీసుకోవాలండి. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లోంచి సపరేట్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తీసుకున్న ఆలు బజ్జీల్లోకి వీటిని కూడా వేసేసుకుందామండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఆలు bajji చేసుకున్నాం కదా. వీటిని ఏదైనా చట్నీలో కానీ లేదా ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. ఏదైనా సాసెస్ ఉన్నా కెచప్స్ ఉన్నా వాటిలో కూడా డిప్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయండి టేస్ట్. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో రుచిగా ఉండే ఈ ఆలు bajji నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.
ఈ ఆలూ bajji అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపించాను కాబట్టి సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించేశాను కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి.
Thanks for watching. Bye bye friends.